హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. చూసారా, పైపింగ్ అనేది, థ్రెడ్ పైపింగ్ అనేది ఈజీ మెథడ్లో ఏ విధంగా వేసుకోవాలి. ఇన్విజిబుల్ పైపింగ్ కంటే చాలా అంటే చాలా అందంగా ఉంది చూడండి, ఎంత నీట్గా ఉందంటే. ఈ విధంగా వేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా కొత్తగా నేర్చుకునే వారికి ఈజీగా అనిపించే థ్రెడ్ పైపింగ్ అనేది స్టిచ్చింగ్ చేసుకుందాము. చూసారా, ఎక్కడ కూడా కుట్టు అనేది అస్సలు కనిపించలేదు చూడండి. వెనక్కి తిప్పితే కానీ మనకి అర్థం కాదనమాట. ఇది పైకి చూడడానికి ఇన్విజిబుల్ పైపింగ్ ఉన్నట్టే ఉంటుంది చూడండి, ఎక్కడ కుట్టు అనేది అస్సలు కనిపించదు. ఈ విధంగా ఎలా కుట్టుకోవాలనేది నేను చూపిస్తాను చూడండి. థ్రెడ్ పైపింగ్ అనేది నేనైతే శారీలో కలర్ అనేది పింక్ కలర్ తీసుకున్నాను. నేను ముందుగానే థ్రెడ్ పైపింగ్ అనేది ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను. ఫైనల్గా అయితే మొత్తానికి అయిపోయిందండి ఇదైతే, ఈ కలర్ అయితే. ఇదిగోండి, నేనైతే ఒక 2 పీసులు అనేది కట్ చేసి పెట్టేసుకున్నాను. మధ్యలో కుట్టుంది చూడండి, ఈ కుట్టు అనేది ఓపెన్ చేసేసా. ఇదండి, ఈ విధంగా మీకు కావాలంటే షార్ట్ వీడియోలో థ్రెడ్ పైపింగ్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను. ఇదిగోండి, మనకైతే క్రాస్ పీస్ అనేది వచ్చింది కదా. ఈ క్రాస్ పీస్ అనేది నీట్గా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఒక సైడ్ అయితే కుట్టు అనేది వేసుకుందాం. చూసారా, ఈ విధంగా మనకు థ్రెడ్ పైపింగ్ అనేది వచ్చేసింది కదా. ఒకటే కటింగ్లో క్లాత్ మొత్తం అయితే కట్ చేసేసుకోవచ్చు. ఒక పావించ్ అనేది ఒక సైడ్ ఈ విధంగా మడిచేసుకొని నీట్గా కుట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా నీట్గా ఒకటే లెవెల్లో వచ్చేటట్టు స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు బ్లౌజ్ తీసుకోండి. బ్లౌజ్ ఎప్పుడు కూడా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు, ఈ మనం థ్రెడ్ పైపింగ్ కుట్టుకునేటప్పుడు కాజాల పట్టీ ఉంటుంది చూడండి, అక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇదండి, ఇలా ఎక్స్ట్రా పెట్టేసి వెనక్కి నెట్టేసి స్టార్టింగ్లో రఫ్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు నీట్గా మనం నెక్ అనేది ఎలా ఉందో సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ఈ మెథడ్ అయితే మీకు చాలా ఈజీగా అనిపిస్తుంది. లోడింగ్ పద్ధతిలో కన్నా సింపుల్ మెథడ్ కావాలంటే ఈ విధంగా పైపింగ్ అనేది వేసుకోవాలి. మీకు కనిపించదండి అదైతే, మనం తిప్పి చూస్తే కానీ బ్లౌజ్ అనేది మనం లోడింగ్ పద్ధతిలో వేసామా నార్మల్గా వేసామా అనేది ఫినిషింగ్ అయితే నేర్చుకునే వారికి ఇదొక మంచి బెస్ట్ టిప్పు. పైపింగ్ నేనైతే ఇదే మెథడ్లో ఫాలో అవుతాను. బ్లౌజులు అనేది ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇదిగోండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ పోవాలి. కొత్తగా నేర్చుకునేవారు కొంచెం కన్ఫ్యూజన్లో ఉంటారు, వారి కోసం ఇప్పుడైతే నేను థ్రెడ్ పైపింగ్ అనేది కుడుతున్నాను చూడండి. ఇలా నీట్గా కుట్టుకోవాలి. చూసారా, మనకి లాస్ట్లో ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి ఇలా నీట్గా. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, మిషన్ కిందకి నెట్టేసేయండి, అంటే వెనక్కి ఇలా సూది సహాయంతో నెట్టేసి అక్కడ రఫ్ అనేది ఇచ్చేసేయాలి. చూసారా, మనకైతే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్కి కూడా అదే విధంగా జాయింట్ చేసుకుందాం.
ఈ విధంగా. తర్వాత ఇంకో హ్యాండ్కి కూడా ఇదండి. నాకైతే ఒక పీస్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇంకా కొంచెం కూడా మిగిలింది. చిన్న చిన్న టక్స్ అనేది పెట్టేసుకోండి, ఎందుకంటే మన పైపింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నెక్ ఉంది కదా, ఈ నెక్కి అయితే చిన్న చిన్న టక్స్ నెక్కి కూడా పెట్టుకోవాలి. రౌండ్ తిరిగే దగ్గర ఇలా నీట్గా టక్స్ అనేది పెట్టేసుకోవాలి. మొత్తానికి నీట్గా పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, థ్రెడ్ తీసుకోండి. థ్రెడ్ని కూడా ఎగస్ట్రా మనం ఇందాక ఏ విధంగా పెట్టేసామో ఎగస్ట్రా పెట్టేసి వెనక్కి నెట్టేసి ఈ క్లాత్ని కూడా వెనక్కి నెట్టేసేయాలి. ఇదిగోండి, మనకైతే బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, అది ఎంత పర్ఫెక్ట్గా వస్తుందంటే థ్రెడ్ పైపింగ్ అనేది. స్టార్టింగ్లో ఖచ్చితంగా రఫ్ అనేది ఇచ్చేసేయాలి, ఎందుకంటే మనం థ్రెడ్ని గట్టిగా లాగుతాం కాబట్టి. ఇలా నీట్గా క్లాత్కి థ్రెడ్కి మధ్యలో సూది రానిచ్చుకుంటూ కుట్టుకోవాలి. అప్పుడే మనకి క్లాత్ మధ్యలో కుట్టు అనేది పడుతుంది, కనిపించదు అనమాట. మనం కుట్టిన కుట్టు అనేది అస్సలు కనిపించదు. ఎక్కడ లూజులు రాకుండా కుట్టుకోవాలి. ఇదండి, ఇలా నీట్గా. మీరైతే చిన్నగా కుట్టుకోండి, నేనైతే ఒక పాయింట్ అనేది ఒక కొంచెం స్పీడ్ పెట్టేశాను నేను. ఇదిగోండి, దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి ఎక్కడ పడుతుంది సూది అనేది, క్లాత్కి థ్రెడ్కి మధ్యలో సూది రావాలి. ఫ్రెండ్స్, ఇలా నేర్చుకోండి. మీరు డైలీ వేర్ శారీకి కూడా ఈజీగా, డైలీ వేర్ శారీసే కాదండి, మనం ఏ మోడల్ కుట్టాలన్నా థ్రెడ్ పైపింగ్ అనేది అవసరము. అందుకోసం ఖచ్చితంగా థ్రెడ్ పైపింగ్ అనేది కుట్టడం నేర్చుకోండి. నేర్చుకుంటే చాలా ఈజీగా బ్లౌజులు అనేది కస్టమర్లు పెరగతారు, అలాగే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. మీ సింపుల్ మెథడ్లో కావాలంటే నేను చూపించిన విధంగా చూసారు ఎంత నీట్గా వచ్చిందో. ఇదండి, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది మనకి థ్రెడ్ పైపింగ్ అనేది. ఇదిగోండి చూసారా, రౌండ్ కానీ నెక్ దగ్గర రౌండ్ కానీ పర్ఫెక్ట్గా వచ్చింది. నేను చూపించిన విధంగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, మీకు థ్రెడ్ పైపింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామంది సిస్టర్స్ కూడా అడిగారు, అక్క మేము ఎన్నిసార్లు ట్రై చేసినా థ్రెడ్ పైపింగ్ అనేది రావట్లేదని అడిగారండి. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇదిగోండి, రివర్స్ చేస్తే బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉంటుంది. పై వైపున ఇదిగోండి ఇన్విజిబుల్ పైపింగ్ ఉన్నట్టే ఉంది. ఈ విధంగా కుట్టుకోవచ్చు. ఓకే, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అసలు మన కుట్టు అనేది ఎక్కడ కూడా కనిపించట్లేదు చూడండి. ఈ విధంగా కుట్టుకోవాలి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.